కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు.
హే పసుపు పచ్చ జెండా పట్టి కదిలే కావ్య కృష్ణారెడ్డి.
ఇట్లు బుర్లా శ్రీధర్ రెడ్డి, కావలి టీడీపీ నాయకులు. ఇస్కా విక్రమ్ రెడ్డి, కావలి టీడీపీ నాయకులు, నెల్లూరు జిల్లా.
మన కావలికే కాపలగా ఉంటాడు మన కృష్ణారెడ్డి.
కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు గుర్రం సునీల్, చలంచర్ల టీడీపీ నాయకులు.
కావలి గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండు రాయదల టీడీపీ జెండా.
పి రవీంద్ర నాయుడు, కొత్తపల్లి టీడీపీ నాయకులు, నెల్లూరు జిల్లా. కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ఆత్మీయ సోదరులు శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. మీ పమిడి రవికుమార్ చౌదరి, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి, నెల్లూరు జిల్లా. తటవర్తి రమేష్, టీడీపీ నాయకులు, కావలి.
త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
Welcome to C M D news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. అవినీతి అక్రమాలను ప్రశ్నిస్తూ మరో స్వతంత్ర పోరాటం చేసి కావలి ప్రజలకు స్వేచ్ఛ వాయువులు అందించిన కావ్య కృష్ణారెడ్డితో మేము సైతం అంటూ అడుగులో అడుగు వేసి నల్లదొరలను పాలద్రోలడంలో నేను సైతం ప్రపంచాగ్నికి సమితనొక్కటి ఆహుతి ఇచ్చానంటూ కావలి దిక్కులు పిక్కటిల్లేలా ముప్పై వేల తొమ్మిది వందల నలభై ఎనిమిది ఓట్ల మెజారిటీతో కావ్య కృష్ణారెడ్డి అసెంబ్లీలో అడుగుపెట్టిన సందర్భంగా మాలకొండ మాల్యాద్రి లక్ష్మీ నరసింహస్వామి మొక్కు తీర్చుకునేందుకు రెండవ రోజు పాదయాత్రగా ముందుకు సాగుతున్న కావ్య శిష్య బృందంతో మా C M D news chairman Madhubabu face to face.
జై టీడీపీ, జై టీడీపీ. చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, యువనేత లోకేష్ బాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై కావ్య, జై కావ్య. ప్రధానమంత్రి మోడీ గారి నాయకత్వం, ప్రధానమంత్రి మోడీ గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
కావ్యకృష్ణ గారి నాయకత్వం, కావ్యకృష్ణ నాయకత్వం, కావ్యకృష్ణ గారి నాయకత్వం.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ ఎన్డీఏ కూటమి, జిందాబాద్ ఎన్డీఏ కూటమి.
కావలి నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యేగా కావ్య కృష్ణారెడ్డి గెలుపొందడంతో కావలి కావ్య శిష్యులు నిన్న కావలి నుండి మాలకొండకు పాదయాత్రగా బయలుదేరారు. ఈరోజు రాత్రి సాయిపేట చేరుకున్నారు. మళ్ళా సాయిపేట ఉదయం నుంచి సాయిపేట నుంచి బయలుదేరి ఈరోజు కొత్తపేట చేరుకున్నారు. ఇక్కడ కొత్తపేట మార్గ మధ్యలో ఉన్నారు. అలాగే ఇక్కడ కావ్య శిష్యులు వాళ్ళంతా నిన్నటి నుంచి పాదయాత్ర బయలుదేరారు. కావ్య కృష్ణారెడ్డి గెలుపొందాలని చెప్పేసి, ఎమ్మెల్యేగా గెలుపొందాలని చెప్పేసి వాళ్ళు పాదయాత్ర చేస్తామని మాలకొండలో మొక్కుకోవడంతో ఈరోజు నిన్న నిన్న ఉదయం ప్రారంభమైన పాదయాత్ర ఈరోజు కొత్త కొత్తపేట పరిసర ప్రాంతానికి చేరుకుంది. వాళ్ళ శిష్య బృందం మొత్తం ఇక్కడే ఉంది. వారిని అడిగి తెలుసుకుందాం. అక్కడ వాళ్ళ ప్రధాన ప్రియ శిష్యులు మనోహర్ ఇక్కడే ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నిన్న మీరు కావ్య గెలుపొందడంతో పాదయాత్రకు వస్తామని మొక్కున్నారు మాలకొండకి, ఎలా చూస్తారు?
ముందుగా CMD news ఛానల్ వారికి ధన్యవాదాలు. న్యాయం గెలిచింది, అన్యాయం ఓడిపోయింది. ముందుగా కావలి నియోజకవర్గ ప్రజలందరికీ శిరస్సు వంచి పాదాభివందనం చేయాలి. మా సార్ అంటే కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి సార్ విజయం అంత ఆషామాషిగా జరగలేదు. ఎన్నో కష్టాలు, ఎన్నో కన్నీళ్లు, దాని వెనక ఎన్నో బాధలు. మేము ప్రచారంలో సార్తో తిరిగేటప్పుడు ఎన్నో కష్టాలు చూసాం. అన్నం తినని రోజులు కూడా ఉన్నాయి. మా ఎంట నిలబడి కావలి నియోజకవర్గ ప్రజలు విజయాన్ని చేకూర్చినందుకు ప్రజలు విజయంగా భావిస్తున్నాం. కొన్నిసార్లు కన్నీళ్లు వచ్చాయి, కాళ్లకు బొబ్బలు లేసిన రోజులు ఉన్నాయి. అందరూ నీతి నిజాయితీగా కష్టపడి కావ్యకృష్ణారెడ్డి సార్కి గెలుపుకి కృషి చేశారు. ముందుగా ఒక మాట చెప్పాలి, మేమంతా ఇక్కడ ఉన్న టీం సభ్యులందరూ వెళ్ళి సారు సీటు వచ్చినప్పుడు మొక్కున్నాం. మాలకొండ స్వామి సన్నిధికి వెళ్ళి సోమవారం మొక్కున్నాం, స్వామి కావల్లో న్యాయం గెలవాలా, గెలిచిన రోజు మేమందరం కావలి శివాలయం నుంచి మాలకొండ కొండ వరకు పాదయాత్రగా వస్తామని చెప్పి మొక్కున్నాం. అందుకని ఈరోజు కావ్య కృష్ణారెడ్డి సార్ గెలిచినట్లేదు, మేమందరం ఆ సారే కాదు ఎమ్మెల్యే, మేమందరం ఎమ్మెల్యే లాగా ఫీల్ అవుతున్నాం. ఎంత సంతోషంగా ఉందంటే మామూలు సంతోషం కాదు ఈ సంతోషం. అసలు నిన్న ఉదయం బయలుదేరిన టాంచి కావ్య కృష్ణారెడ్డి సార్ది వెనక పాదయాత్ర అనే ఒక బోర్డు, ఒక సింబల్ ఉంటే ఆ సింబల్ చూసుకొని ఎంతో మంది పేదవాళ్ళు కానీ అందరూ వచ్చి రోడ్డు మీద ఆపి సంఘీభావం తెలియజేస్తా ఉన్నారు. ఎంత సంతోషంగా ఉందంటే నా జీవితంలో నేను ఒక మూడు సార్లు పోయా, పోయినప్పుడు ఎప్పుడు లేదు కావ్య కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే గెలిచిన తర్వాత పాదయాత్ర చేస్తున్నామంటే పొలాల నుంచి పరిగెత్తి మహిళలు వచ్చి చేతులు ఇస్తున్నారు, వాటర్ బాటిల్స్ ఇస్తున్నారు, కవులు ఇచ్చుకుంటున్నారు, ఆప్యాయతగా ప్రేమ అనురాగాలు పంచారు, కొంతమంది టిఫిన్లు పెట్టించారు, కొంతమంది భోజనాలు పెట్టించారు. చూస్తుంటే ఎంత సంతోషంగా ఉందంటే అసలు జై కావ్య, జై జై కావ్య, కావ్య కృష్ణారెడ్డి అభిమానులుగా ప్రాణం పోయేంత వరకు నీతి నిజాయితీగా సార్ కోసం పనిచేస్తాం. అసలు సార్
గతంలో ఎన్నో ఒడిదుడుకులు వచ్చాయి, మీకు మాజీ ఎమ్మెల్యే నోటీసులు కూడా అందజేశారు, మీరు కావ్యాకి సపోర్ట్ చేస్తున్నారని చెప్పేసి సోషల్ మీడియాలో వార్తలు పెడుతున్నారని చెప్పేసి నోటీసులు కూడా వచ్చాయి, మీకు ఎన్నో బెదిరింపు కాల్స్ కూడా వచ్చాయి, ఎంతోమంది బెదిరించాలని కూడా చూశారు. దీనిపై మీ ఆ రోజు మీ ఫీలింగ్ ఎలా ఉన్నది?
మేము ఒకటే వాస్తవంగా చెప్పాలంటే చాలా కష్టాలు పడ్డాం, చాలా కన్నీళ్లు పడ్డాం. ఒకరోజు అయితే ఇల్లు వదిలేసి భయభ్రాంతులకు గురి చేసే కొంతమంది గోండాలు మా ఇంటి మీద పంపించారు. ఎలక్షన్ ఒక మూడు నెలలు ఉండగా పంపించిన రోజు కూడా భయపడలా. కావలిపట్న ప్రజల గురించి నాకు బాగా తెలుసు. ఎందుకంటే నేను నాకు అన్నం పెట్టిన గడ్డ కావలి, నాలాంటి పేదవాళ్ళకి ఎంతో మందికి అన్నం పెట్టిన గడ్డ కావలి కాబట్టి కావలి ప్రజలు ఈసారి ఆలోచించి ఓటేస్తారని చెప్పి మా అందరికీ, సార్ పక్కన ఉన్న టీంకి, సార్కి, మాకు అందరికీ తెలుసు. ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నా, భయపడ్డా అయినా కూడా ఎప్పుడు న్యాయం కోసమే నిలబడ్డాం, న్యాయం కోసమే నిలబడ్డాం, చచ్చిపోయేదాకా న్యాయం కోసమే నిలబడతాం, కావ్య కృష్ణారెడ్డి అభిమానులుగానే ఉంటాం.
అలాగే అలాగే మరో శిష్యులు మనోహర్ ఉన్నారు. గతంలో సీటు వచ్చినప్పుడు ఆయన కూడా పాదయాత్ర చేశాడు. మరలా ఈరోజు గెలిచిన తర్వాత కూడా మళ్ళీ పాదయాత్ర రెండో టైం పాదయాత్ర చేస్తున్నాడు. ఆయన మాట్లాడారు, గతంలో మీరు సీట్ రాగానే పాదయాత్ర చేశారు, మళ్ళా ఇప్పుడు ఈరోజు విజయం సాధించిన తర్వాత మళ్ళీ రెండోసారి పాదయాత్ర చేస్తున్నారు. ఎలా ఉంది మీకు ఆ ఫీలింగ్?
చాలా ఆనందంగా ఉంది. మాది సొంత ఊరు చినక్రాక. మా సొంత మండలమైనటువంటి మా జలదంకి మండలం మా మనిషి అయినటువంటి కావ్య కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే అయితే మా ఊరు మనిషి ఎమ్మెల్యే అయినటువంటి ఫీలింగ్ నాకైతే ఉంది. గత పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి కృష్ణారెడ్డి సార్ తోటి అనుబంధం అయితే ఉంది. కృష్ణారెడ్డి సారు నాకైతే ప్రత్యేకంగా చెప్పుకోలేమైతే ఆ సహాయం చాలా పెద్ద సహాయం చేశాడు. నేను అది మరవలేను. నా జీవితంలో నాకు ఒక నేను ఒక నాకు పెద్ద సహాయం చేస్తున్నాడు. దాని కృతజ్ఞతగా మా సారు మంచి భవిష్యత్తుగా మంచి ఇంకా మంచి పదవులు అనుభవించాలా, ఆయన మంత్రిగా కూడా అవ్వాలా, అవుతాడు కూడా ఖచ్చితంగా. ఆయనకు సీట్ రావాలని ఆ రోజు పాదయాత్రగా బయలుదేరి వెళ్ళాను. ఆ రోజే అనుకున్నాను ఖచ్చితంగా ఆ రోజు నుంచి మళ్ళీ ఆ నేను నమ్ముకున్న మాల్యాద్రి లక్ష్మీనరసింహస్వామికి, మా కులదైనటువంటి మాల్యాద్రి లక్ష్మీనరసింహస్వామికి చెప్పుకొని వచ్చాను. మళ్ళీ మా సార్ని గెలిపించేంత వరకు నేను ఇదే విధంగా దీక్షగా ఉండి మళ్ళీ మీ కొండకు చేరుకుంటానని చెప్పుకున్నాను. అందువల్ల మళ్ళీ ఈరోజు పాదయాత్రగా బయలుదేరి వెళ్తున్నాను. మా సారు ఒక్కసారి ఒక కార్యకర్తను అతని దగ్గరికి చేరాడంటే మళ్ళీ అతను వదులు, ఇంకా అతను మర్చిపోరు ఎవరు. అతను నమ్ముకున్న వ్యక్తికి కావల్లో చాలామంది ఈ మధ్యలో కాలంలో అతన్ని గోండా అని, రౌడీ అని చాలామంది చాలా రకాలుగా చెప్పారు. కానీ నిజంగా అతని గురించి తెలిసిన వాళ్ళు ఒక్కసారి ఆయన దగ్గరికి పోయారంటే ఇంకా చచ్చిపోయేంత వరకు అతను వదులుకోరు. అతను అతను చూపించే ప్రేమ, అభిమానం అంత దగ్గరగా ఉంటాయి. అతని గురించి వాస్తవంగా తెలిసిన వాళ్ళు అతను ఇంకా వదలరు. అటువంటి మంచి మనిషి, మంచి సేవాగుణం. అతను నమ్ముకున్న వాళ్ళు కష్టాల్లో ఉండంటే మూడో కంటికి తెలియకుండా, అందరూ అనుకుంటారు తెలియదు అతని గురించి, మూడో కంటికి తెలియకుండా అతను సాయం చేస్తాడు. అతను సాయం చేసింది కూడా చెప్పుకోడు, అతనికి చెప్పుకోవడం కూడా ఇష్టం ఉండదు. అటువంటి గొప్ప వ్యక్తి కావలి ప్రజలకు దొరకడు. నిజంగా మా ఉదయగిరి ప్రజలకు దొరకలేదని మేము నిజంగా చాలా బాధపడుతున్నాం. కావలి ప్రజలకు దొరికి కావలి పట్టణ ప్రజలు ఆ రోజు పోతులూరి మన తిరుగు ప్రసాద్ చాలాసార్లు చెప్తుంటాడు, కావలి కనకపట్నం అవుతుంది పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పాడని చెప్పేసి. కావలి కనకపట్నం కావడం కోసమే కావ్య కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే అయ్యారు. ఖచ్చితంగా కావలి కనకపట్నం అయ్యి తీరుతుంది. అది ఆ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి కావ్య కృష్ణారెడ్డి తరపున రూపంలో కావ్య కృష్ణారెడ్డి కావలి పంపించాడు. ఇది కావలి పట్టణ ప్రజలు చేసుకున్న అదృష్టంగా భావించాలి. ఇక కావలి పట్టణాన్ని కావ్య కృష్ణారెడ్డి చేతిలోంచి తీసుకోవాలంటే కావ్య కృష్ణారెడ్డి సారే స్వయాన నాకు చాలు, ఇంకా కొత్త వ్యక్తులకు అవకాశం ఇద్దాం అని చెప్పి తీసుకునేంత వరకు కావ్య కృష్ణారెడ్డి గారి చేతిలోంచి ఆ ఎమ్మెల్యే అనే పదాన్ని టచ్ కూడా చేయలేరు.
అలాగే మరో శిష్యులు ఉన్నారు, మన ఆఫీస్లోనే పనిచేస్తుంటారు, ఆయన తీసుకుందాం. చెప్పండి బాబు, మీకు ఎలా ఉంది? మీ నిన్నటి నుంచి పాదయాత్ర కష్టపడి నడవలేకపోయినా పాదయాత్ర చేస్తున్నావు, ఎలా ఉంది నీ ఫీలింగ్?
ముందుగా కావలి నియోజకవర్గంలో పసుపు జెండా భుజాన మోసిన ప్రతి ఒక్కరిని తలెత్తుకునేలా చేసిన దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారి విజయానికి ఆ విజయం ఊరికనే రాలేదు. ఆయన మూడు నెలలు కష్టపడి ఆ నిద్రాహారాలు మానితే ఆ కష్టఫలమే ఆయన విజయంగా దక్కింది. ఆయన కష్టఫలానికి మా ఈ పాదయాత్ర ద్వారా ఈ పుణ్యఫలం కూడా కలిసి ఆయన ఈ ఎమ్మెల్యే కాకుండా అంతకు మించిన పదవులు ఆయనకు దక్కితే మాకు ఆయన కష్టానికి న్యాయం జరుగుతుందని మేము ఫీల్ అయ్యి ఈ పాదయాత్ర దీన్ని సక్సెస్ఫుల్గా ఆ దేవుడు ఆయనకి మంచి ఆశీర్వాదం కలిగించాలని, ఆ దేవుడి కృప ఆయన మీద ఎప్పుడు ఉండాలని మేము కోరుకుంటున్నాం. అంతే సార్.
పాదయాత్ర చేస్తున్న వాళ్లకు సంఘీభావంగా కావలి నుండి చాలామంది అభిమానులు, నాయకులు వచ్చారు సంఘీభావం తెలిపేందుకు. ఇక్కడ ముఖ్యంగా తిరువి ప్రసాద్ గారు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. గత మూడు నెలలు మూడు నెలల మూడు నెలల టైంలో ముప్పై వేల మెజార్టీ తీసుకొచ్చిన కావ్య కృష్ణారెడ్డి సీక్రెట్ ఏంటో కొంచెం తెలియజేయండి.
దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి ఆలియాస్ కావ్య కృష్ణారెడ్డి పేరు ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారో ఆ ప్రకటించిన రోజే కావలి ప్రజలు ఆనందోత్సవాలు సంబరాలతో మునిగి తేలారు. ఎందుకంటే కావలికి సరైనోడు, వాళ్ళకి సరైన మొగోడు వచ్చాడు. ఇక్కడ జరుగుతున్నటువంటి పది సంవత్సరాల నుంచి అరాచకాలు, అక్రమాలు, దోపిడీలు ఇవన్నిటి కూడా స్వత స్వతంత్రం లేక మనం అణిగి మణిగి స్వేచ్ఛగా బ్రతకలేక, స్వేచ్ఛగా మాట్లాడే మాట్లాడలేక ఉండేటటువంటి సందర్భంలో ఒక నీతి నిజాయితీకి కట్టుబడి ప్రజా అభి ప్రజా అభిమానం కావాలి, ప్రజల మద్దతు కావాలి. ఈ కావలి పట్టణాన్ని కాపు కాసేది కావ్య మాత్రమే, ఈ కావలి అభివృద్ధి చేసేది కావ్య మాత్రమేనని చెప్పి ప్రజలందరూ కూడా భావించి మరి ఆయన మూడు నెలల నుంచి ప్రకటించినప్పటి నుంచి కూడా ప్రజల్లో తిరుగుతున్న అనేక విధాలుగా అనేక మాధ్యమాలలో కొంతమంది పనికిమాలినటువంటి సోషల్ మీడియా వాళ్ళని పనిగట్టుకుని వాళ్ళకి పెయిడ్ ఆర్టిస్టులుగా పెట్టుకొని ఆయన వ్యక్తిగత జీవితం జీవితం పైన ఎటువంటి మచ్చ లేనటువంటి నాయకుడైనా కూడా ఎంతో ప్రజాదరణ కలిగి కోట్ల రూపాయల డబ్బుని ఆయన సహాయ సహకారాల రూపంలో చెప్పిన రెండో కంటికి తెలియకుండా ప్రజల్లో ఆ గుండెల్లో గూడి కట్టుకున్నటువంటి ఎంతోమంది అభిమానులు ఆయనకు ఉన్నా కూడా అటువంటి వ్యక్తి మీద ఇతను వస్తే మళ్ళా ఈ కావలి నియోజకవర్గానికి పట్టాభిషేకాలు మనకు ఎమ్మెల్యే పదవి అనేది మనకు రాదు. ఇతను ఒక మహావృక్షంగా ఇంటింతే వటుడింతే మరియు దానింతే అన్నట్టుగా ఎంతోమంది నీడనిచ్చేటటువంటి ఒక వృక్షంగా తయారయ్యే ఆక్రోష ఆక్రమణతోటి కసితోటి పగ పెంచుకొని ఆయన వ్యక్తిగత జీవితం పైన వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యుల పైన ఎటువంటి మచ్చ లేకపోయినా కూడా రోజు ప్రతిరోజు కూడా ఏదో ఒక మాధ్యమాల్లో పోస్టు పెట్టించి ఆయన కంట కన్నీరు పెట్టుకుని ఏంటి రాజకీయము ఇంత పనికిమాలితనంగా ఉంటుందా, ఇంత దుర్మార్గంగా ఉంటుందా అని ఆయనకే ఆయనే తెలుసుకునే విధంగా అటువంటి సందర్భంలో కావలి ప్రజలు ఒక కెరటంలా, ఒక సముద్ర కెరటాల్లో లేచి మేము సైతం కావ్య కృష్ణారెడ్డికి మా మద్దతు అని చెప్పి అన్ని కులాలు, ఒక కులం ఏంటి, చిన్నవాడు పెద్దవాడు ఉన్నవాడు లేనివాడు ఏ తేడా లేకుండా దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారికి మేము మద్దతు ఇస్తాము.
ఆ పోతులూరి వీరబ్రహ్మం గారు చెప్పినట్టుగా కావలి కనకపట్టణం చేయమని వాళ్ళకిస్తే కనకం మొత్తం దోచేసి పట్టణాన్ని గాలి కొదిలేశారు. ఈ పట్టణం చాలు నాకు, నాకు కనకం వద్దు అని చెప్పి కావ్య కృష్ణారెడ్డి గారు ఆ పట్టణ అభివృద్ధి కోసం, నియోజక అభివృద్ధి కోసం నేను పాటు పడతానని చెప్పి ఆ రోజు ఒక కసితోటి రాత్రి మొగుళ్ళు ఎప్పుడు వస్తాడో తెలియదు, ఎప్పుడు వెళ్తాడో తెలియదు. అటువంటి సందర్భంలో కొన్ని సమావేశాల్లో చెప్తా ఉంటే ఆ సమావేశాల్లో ఆయన ఒక పవర్ పాలిటిక్స్గా చూస్తూ ఉంటే మాకు కూడా రోమాలు నిక్కబొడుచుకునే విధంగా మేమెందుకు కృష్ణారెడ్డిని గెలిపించకూడదు, కృష్ణారెడ్డిని గెలిపిస్తే ఈ కావలి అభివృద్ధి ఏంటి, ఈ కావలిలో కార్యకర్తలకు ఎటువంటి బలం ఉంటుందని చెప్పి నేను విధంగా చేస్తే ఆయన మాట్లాడేటప్పుడు మా కళ్ళకి చాలా సందర్భాలు కూడా కన్నీళ్లు వచ్చాయి. ఎందుకంటే ఆయన చేసిన త్యాగాలు, ఆయన నేను ఎందుకు కావలికి వస్తున్నాను, నేను ఎందుకు కావలికి పోటీ, ఈ కావలి పట్టణాన్ని బాగు చేయమని, కావలి పట్టణానికి అభివృద్ధి చేయమని చెప్పి ప్రజలుగా మద్దతు ప్రకటిస్తే కావలి కనకపట్టణం చేస్తానని చెప్పి మాట ఇచ్చి చుట్టుపక్కల ఉన్నటువంటి పొలాలన్నీ కూడా రైతులను భయభ్రాంతులు చేసి వాళ్ళు ఈ పొలాలు మా బిడ్డలవి, మా మా తాత ముత్తాతలు ఇచ్చినవి, మా తరం తర్వాత తరానికి కావాలని చెప్పి నేను చెప్పినా వాళ్ళు మేము ఇవ్వలేమని చెప్పినా వాళ్ళని బెదిరించి భయభ్రాంతులు చేసి సుమారు వందల ఎకరాలు ఈ చుట్టుపక్కల అందరూ కూడా కొంతమంది దోచేసి ప్రభుత్వ భూములు కూడా కొల్లగొట్టి కోట్లాది రూపాయల ఖనిజ సంపద ఎర్ర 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 బంగారం గ్రావెల్ను దోచేసి చుట్టుపక్కల కావల్లో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలు కూడా గుంతలమయం చేసి బీభత్సం సృష్టించారు ఈ పది సంవత్సరాలు కూడా. అటువంటి సందర్భంలో కావలి ప్రజలందరూ కూడా ఒక్కసారిగా మాకు ఒక మంచి నాయకుడు కావాలి, ఈ కావలిని కాపు కాసేటటువంటి వ్యక్తి కావాలి అని చెప్పి ఊపిరి చూస్తున్నటువంటి సందర్భంలో కావ్య కృష్ణారెడ్డి కావలికి వస్తున్నాడు అనగానే ఒక్కసారిగా కావలి ప్రజలందరూ కూడా ఊపిరి పీల్చుకొని ఆనందోత్సవాలతో మునిగి తేలి ఆయన ప్రతి కదలికలో కూడా ప్రతి అడుగులో కూడా కదం తొక్కి ఈరోజు ముప్పై వేల తొమ్మిది వందల నలభై ఎనిమిది ఓట్ల మెజార్టీ సాధించాడు అంటే అది కావలి ప్రజలందరూ కూడా రేత్రింబగళ్ళు ప్రతి నిమిషం కూడా ఆయన కార్యకర్తలు కావచ్చు, తెలుగుదేశం పార్టీ అభిమానులు పది సంవత్సరాలు కూడా హింసలకు గురి ఎన్నో కష్ట నష్టాలను ఓర్చుకొని ఆస్తులు పోగొట్టుకొని భయపడుతున్న ఉన్న సందర్భంలో వాళ్ళందరికీ కూడా ఒక ఊపిరిగా ఒక గుండె మాదిరిగా తయారైపోయి కృష్ణారెడ్డి గారు వాళ్ళలో మనోధైర్యాన్ని కల్పించి వాళ్ళకందరూ కూడా నేను అండగా ఉంటానని చెప్పి మెప్పించి ఒప్పించి ఈ రోజున ఇంత పెద్ద మెజార్టీ వచ్చిందంటే కావలి ప్రజల యొక్క వాళ్ళందరికీ కూడా ఈ విజయాన్ని ఆయన అంకితం చేశాడు. ఇది నాకు విజయం కాదు, ఇది నాకు ఒక బాధ్యత, నాకు ఒక పైన ఒక నెత్తిన బాధ్యత పెట్టారు. ఈ బాధ్యతతో మీరు అందరూ కూడా ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానని చెప్పారు. కాబట్టి దాంతో మా ఆయన శిష్య బృందం అందరూ కూడా ఈ యొక్క ఆయన ఆ రోజు మొక్కు ప్రకారం పాదయాత్ర రోజు నిన్న రోజు ఆ శివాలయం కాడి నుంచి మరి మొదటి రోజు స్టార్ట్ అయింది. మరి రాత్రి సాయిపేటలో బస చేసి ఈరోజు ఉదయాన్నే వీరందరూ కూడా మళ్ళీ స్వామి దగ్గరికి బయలుదేరుతున్నప్పుడు మేమందరం కూడా మళ్ళీ రెండో రోజు వచ్చి వాళ్ళకి మద్దతు ప్రకటించి ఆ భగవంతుని యొక్క ఆశీస్సులు ఇంకా ముందు ముందు కూడా దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు ఇంకా ఆయన మంచి స్థాయిలో ఉండాలని, ఈ కావలి నియోజకవర్గాన్నే కాదు ఈ జిల్లా స్థాయిలోనే అభివృద్ధికి ఆయన ఒక మంచి ఒక బ్రాండ్ అంబాసిడర్గా తయారవుతారని చెప్పి మేమందరం కూడా భగవంతుని ఆశీస్సులు ఆయనతో పాటు మా అందరికీ కూడా ఉండాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ ఈ పాదయాత్ర చేస్తున్నట్టు మా మిత్ర బృందానికి మరోసారి పేరు పేరు పేరున నా శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
అలాగే పాతూరు చెందిన మరో నాయకులు కూడా వారికి సంఘీభావం తెలియజేయడానికి వచ్చారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, నిన్న వీరు పాదయాత్ర మొదలు అక్కడ మొదలు పెట్టేటప్పుడు అక్కడికి చేరుకున్నారు. ఈరోజు మార్గ మధ్యలో కూడా మీరు సంఘీభావం తెలియడానికి వచ్చారు. ఏ విధంగా చూస్తారు దీన్ని?
మా మిత్రుడు చిలకపాటి మనోహరు, కావలి కావలి సింహం, కావలి టైగర్ కావ్య కృష్ణారెడ్డి గారు. అయితే గత పది సంవత్సరాల నుంచి చూస్తున్నాము కావలి అభివృద్ధి చెందుద్ది చెందుద్దని. చూసేమో ఏం చెందదు, ఇంక ఈ సంవత్సరం ఇంకా ఇంకా ఐదేళ్ళు కూడా ఇంకా ఇంకెవరు రారేమో, ఇంకా డెవలప్ కాదు కావలి, ఇంకెంత మన రాష్ట్రం కూడా వెనకబడిపోద్దేమో, చాలా చాలా బాధ ఉంది. మరి ఇంకా తప్పదు మనకి కర్మ అనుకున్నాము. కానీ మన అదృష్టం మరి ఆ శివయ్య పంపించడేమో కానీ కావ్య కృష్ణ గారి రాకతో కావలి చాలా అభివృద్ధి చెందిందని అనుకుంటున్నాము. జరుగుద్ది కూడా. ఫస్ట్ చాలామంది కావ్య కృష్ణారెడ్డి గారు ఆ అట్టా ఇట్టా అన్నారు. సరే ఒకసారి ఆయనతో మాట్లాడదామని వెళ్ళాము. ఆయన మాట తీరు కానీ మంచితనం కానీ మాకు నచ్చింది. మేము ఆయన అడుగుజాల్లో నడిచి ఆయన కృషికి, ఆయన గెలుపుకి చాలా కృషి చేశాము. కావలి అభివృద్ధి జరుగుద్ది చూడండి. అభివృద్ధి జరిగి నెక్స్ట్ మళ్ళీ కావలి నియోజకవర్గం ప్రజలు కావ్య కృష్ణారెడ్డి గారు కావాలి, కావ్య కృష్ణారెడ్డి గారి వస్తేనే నెల్లూరు జిల్లా కూడా బాగుపడుద్దని అందరూ ఆశిస్తారు. అలాగే కావలి కృష్ణ అభిమానంతో మా మిత్రుడు మనోహరు మాలకొండ స్వామి పాదయాత్రగా ప్రారంభించారు నిన్న ఉదయం కావలి శివాలయం కానించి. అక్కడ కూడా మేము ఆ మిత్రుడిని అందించడానికి వచ్చాము. రెండో రోజు ఇక్కడ సాయిపేట నుంచి బయలుదేరారు. వాళ్ళ పాదయాత్ర జయప్రదం కావాలని కోరుచున్నాము. అలాగే కావ్య కృష్ణ విజయం సాధించిన దానికి మాకు చాలా ఆనందంగా ఉంది. మేము ఎల్లవేళ ఆయన వెనక ఆయన అడుగుజాల్లో నడిచి ఆయన కృషికి, ఆయన అభివృద్ధికి మేము తోడుంటామని కోరుకుంటున్నాము.
అలాగే మరో నాయకులు కూడా ఇక్కడికి వచ్చున్నారు. ఆయన పర్సనల్ ఫోటోగ్రాఫర్ మా మాలి చిత్రకళ మాలి అంటారు. ఆయన కూడా అడిగి చేస్తున్నారు. మీరు నిన్నటి నుంచి పాదయాత్ర చేస్తున్నారు మీ సార్ కోసం. మీరు సార్ విజయం విజయోత్సవ సభగా మీరు నిన్నటి నుంచి పాదయాత్ర చేస్తున్నారు. ఏ విధంగా ఉంది మీకు?
మాకు చాలా సంతోషంగా ఉంది. ముందుగా కావలి పట్టణ ప్రజలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
కావలి పట్టణ ప్రజలు మంచి అదృష్టం చేసుకున్నారు అదృష్టం చేసుకున్నారు కావ్య కృష్ణారెడ్డి గారిని గెలిపించుకోవడం మనందరం అదృష్టంగా భావిస్తున్నాను. కావలి అభివృద్ధికి కృష్ణారెడ్డి గారు తన వంతు కృషి చేస్తారనుకుంటున్నాను. ఎందుకంటే మేము సార్ దగ్గర చాలా రోజుల నుంచి పనిచేస్తూ ఉన్నాము. ఆయన ధైర్య సాహసాలు, ఆయన తెలివితేటలు కానీ మేము దగ్గర నుంచి చూసిన వాళ్ళని. సారు ఎంత ఎంత కష్టపడి వర్క్ చేశాడంటే నైట్ రెండు గంటల వరకు హార్డ్ వర్క్ చేసేవాళ్ళం మేము, ఫీల్డ్లో ప్రచారానికి తిరిగేవాళ్ళమే. తర్వాత ఉదయాన్నే ఐదు గంటలు లేచి మళ్ళా మళ్ళా ప్రచారానికి మళ్ళీ మొదలు మొదలు పెట్టేవాళ్ళమే. సారు ఎంత కష్టపడ్డాడంటే మేము దగ్గర నుండి చూసాము. జ్వరం వస్తున్నా సరే టాబ్లెట్ వేసుకొని మళ్ళీ ఉదయం లేచి నుంచి మళ్ళీ రెడీ అయ్యి మళ్ళీ మేము ప్రచారానికి బయలుదేరాము. ఎంత కష్టపడ్డాడంటే కుటుంబ సభ్యులు కూడా చాలా బాధపడ్డారు. కానీ కావలి అభివృద్ధి కోసము అందరం చాలా కష్టపడి మేము తిరిగి ప్రచారంలో పాల్గొన్నాము. అయితే కా కావలికి కన కనకపట్నం చేసేదానికి కా కా సార్ తన వంతు కృషి చేస్తాడని మేము కోరుకుంటున్నాం.
అలాగే కావలి అభివృద్ధి చెందాలన్నా, కావలి కనకపట్నం కావాలన్నా కావ్య కృష్ణారెడ్డి తప్పనిసరిగా గెలవాలనే ఉద్దేశంతో ప్రజలందరూ భారీ మెజారిటీతో గెలిపించారని తెలియజేస్తున్నారు. అలాగే అక్కడ మరి మరొక నాయకులు పాత ఊరు నుంచి వచ్చారు, వారు కూడా వారికి సంఘీభావం తెలిపేందుకు వచ్చారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, నిన్నటి నుంచి వీళ్ళు పాదయాత్ర చేస్తున్నారు కదా, దీని మీద మీరు ఏం చెప్తారు?
ఓ నమో వెంకటేశాయ. మా మిత్రులు మనోహర్ గారు మన కావలి టైగర్ కావ్య కృష్ణారెడ్డి గెలుపు గెలిస్తే మాలకొండ ముక్కు కోసం వచ్చారు. అది చాలా ఆనందదాయకం. కావలి ప్రజల అదృష్టం ఏంటంటే ధర్మం గెలిచింది, కృష్ణారెడ్డి గారు గెలిచారు, అందుకని అన్యాయం పారిపోయింది. అది చాలా ఆనందంగా ఉంది మాకు. ఇంకొకటి మాకు పండుగ పెట్టకుండా మాజీ ట్రస్ట్ బోర్డు మెంబర్ గారు చాలా ఆనందంగా ఉంది నాకు. మా ప్రసన్న వెంకటేశ్వర దేవస్థానం ఎన్నో జిల్లాలో కూడా ప్రసిద్ధ పుణ్యక్షేత్రంగా వెలుసుద్దని కావ్య కృష్ణారెడ్డి వల్ల అనుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన తిరుగు ప్రసాద్ గారికి, మా మనోహర్ గారు అందరికీ ధన్యవాదాలు చెప్తూ ఓం నమో వెంకటేశాయ.
అలాగే కావలి పట్టణంలో ఇంత భారీ మెజార్టీ రావడానికి అతి తక్కువ కాలంలో మూడు నెలల్లో ముప్పై వేల చిల్లర మెజార్టీ రావడం అంటే చిన్న విషయం కాదు. ఈ అన్నింటినీ కావలి మాజీ ఎమ్మెల్యే మీద ఉన్న వ్యతిరేకత దీనికి కారణం అని చెప్తున్నారు. గత పది సంవత్సరాలుగా ఉన్నా కూడా ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమాలు చేయలేదని, అలాగే ఏ ఎలాంటి డెవలప్మెంట్స్ లేవని, అదే కావ్య కృష్ణారెడ్డి గారు వస్తే కావలిపట్టణం అభివృద్ధి చెందుతుందని, కనకపట్నం కావాలంటే కావ్య కృష్ణారెడ్డి రావాలనే నినాదంతో ప్రజలంతా మద్దతు పలికి కావ్య కృష్ణారెడ్డి భారీ మెజార్టీతో గెలిపించారని చెప్పేసి వారి శిష్య బృందం తెలియజేస్తున్నారు. కెమెరా పర్సన్ బాలాజీతో మధు, CMD NEWS, కొత్తపేట నుండి.
కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు గాదంశెట్టి రవికుమార్, ముప్పైవ ward Janasena incharge, Janasena town vice president, Kavali.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్యాకృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండ.
Kavali నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ హజరత్, పట్టణ ముస్లిం మైనారిటీ నాయకులు, కావలి.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్యాకృష్ణన్నే జనం గుండె నిండా.
ఎస్కే ఇబ్రహీం, ఇరవై నాలుగవ వార్డు ఇన్ఛార్జ్, మాజీ కౌన్సిలర్, కావలి, నెల్లూరు జిల్లా.
ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల.
యువతకు భరోసానిస్తూ, కావలి ప్రజలకు అండగా నిలుస్తూ, రైతన్న ఆశల పల్లకికి బోయగా నడుస్తూ ఆంధ్రప్రదేశ్ శాసనసభలో అధ్యక్ష అనబోతున్న కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్యాకృష్ణన్నే జనం గుండె నిండా.
పల్లపు కుమార్, ముప్పై రెండవ వార్డు టీడీపీ ఇన్ఛార్జ్, కావలి. పల్లపు పద్మ, ముప్పై రెండవ వార్డు మాజీ కౌన్సిలర్.
ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండ.
పల్లపు ప్రసాద్, ముప్పై రెండవ వార్డు యూత్ అధ్యక్షులు.
బీదల బతుకు మార్చవచ్చెర పులి బిడ్డ, బీదల బతుకు మార్చవచ్చ.